హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్ అయ్యాను. ఇంతకుముందు కొంచెం బాగాలేకుండే, అందుకనే వీడియో అనేది కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అనమాట. మాఘమాసంలో పౌర్ణమి అనేది చాలా విశిష్టత కదా, మాఘ పూర్ణిమ అని అంటారు. సో ఆ రోజు తీసిన వీడియో అనమాట. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, హెల్త్ బాగోలేకపోవడం వల్ల. సో ఆ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. మాఘమాసంలో వచ్చిన పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. సో ఆ రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అండ్ అలానే కుదిరిన వాళ్ళైతే గనక నదీ తీరానికి వెళ్ళి పొద్దున్నే స్నానం అదంతా ఆచరించి పొద్దున్నంతా కూడాను ఉపవాసం రాత్రి వరకు ఉండి రాత్రి ఆ చంద్రుడి దగ్గర చక్కగా పూజ అంతా చేసుకొని లలితా సహస్రం పారాయణం అనేది కంపల్సరీగా చేస్తారనమాట చంద్రుడి దగ్గర. సో అలానే నైవేద్యంగా ఆ స్వామికి తెల్లని పదార్థాలంటే ఇష్టం, అంటే పాలు కానీ లేదంటే పెరుగన్నం కానీ అలాంటివి పెట్టుకొని సమర్పించుకొని అది రాత్రికి తింటామన్నమాట. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అండ్ చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ఎవరికైనా మనశ్శాంతి అలాంటిది ఏమీ లేకుండా అట్లా ఉంటుంది కదా, ఆరోగ్య సమస్యలు ఆరోగ్యరీత్యా. సో అలాంటి వాళ్ళు ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకనే నేను ఇంక ఈరోజు చేద్దామని అనుకున్నాను.
మాట్లాడండి మరి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తొండములేకదంతమున తాళపు వామహస్తమెండుకు మల్లం చెప్పులు మండహాస్మన్ కొండక గుజ్జురూపంన కోర్ణ విజ్జులకరైన జివైంగ దీపాలతీతనే వైగనాధిప మీకు ముఖ్యదన్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం నమస్తే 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 నమః. కృష్ణ వందే జగద్గురుం. జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
మార్నింగ్ నుండి ఉపవాసంతో ఉండి అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంట్లో పూజ అది చేసుకుంటున్నాను అనమాట. సో ఇంట్లో పూజ దీపం అది వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలు అన్నీ చూపించేశాక ఆ తర్వాత బయట పౌర్ణమి అంటే పౌర్ణమి దగ్గర చేసుకోవాలి. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ కల్చర్లోనే బాల్కనీస్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇంకా బాల్కనీలోనే ఇంకా స్వామి మూన్ చంద్రుడు అక్కడ నుండి కనిపిస్తారు, ఆ కిరణాలు మనకి పడతాయి కాబట్టి ఇంకా బయట అన్నీ కూడా సిద్ధం చేసుకొని అక్కడ పూజ అది కూడా నేను చేసుకుంటున్నాను అనమాట. మీరందరూ కూడా పౌర్ణమి రోజు పూజ చేసుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అన్నీ బాగున్నాయి కానీ పువ్వులు ఒక్కటే మిస్ అయిపోయాయి. ఆ రోజు ఏమైందో తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్గా అది మర్చిపోయాను అనమాట. ఇంకా పువ్వులు ఒక్కటి లేదు. సో చాలా బాధ అనిపించింది. సో ఇంట్లో అంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకా బయట వచ్చేసి తులసమ్మని పెట్టుకొని ఇంకా అక్కడ కూడాను దీపాలు, వాటిల్లో నెయ్యి కానీ నూనె కానీ ఏది మీకు అందుబాటులో ఉంటే అది వేసుకొని అక్కడ నేను అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చంద్రుడి దగ్గర ఆ రోజున లలితా పారాయణం 3 సార్లు కానీ 9 సార్లు కానీ వీలైతే 11 సార్లు కానీ చేస్తే చాలా మంచిది. ఇంకా పొద్దున్నుండి ఉపవాసంతో ఉంటాం కాబట్టి అన్నిసార్లు మనం చదవలేము. సో నేనైతే 3 సార్లు అయితే కంపల్సరీగా చదువుకున్నాను. ఇక చక్కగా దేవుడి దగ్గర దీపాన్ని అంతా వెలిగించి స్తోత్రాలు నాకు వచ్చినవన్నీ చదువుకొని దాని తర్వాత లలిత పారాయణం అయితే చేసుకున్నాను. ఆ రోజు లలిత పారాయణం ఆ రోజు ఇంకా పౌర్ణమి అనేది 7:30 వరకే ఉంది. సో ఆ ముందే కంప్లీట్ చేసుకున్నాను పూజ అదంతా కూడా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తొండం నేకదంతం తోరపు భుజే వామాసమన్ వెన్నగం గజ్జన మెల్లని చెప్పులు మందహాసమన్ కండుక గుజ్జ రూపంన కోరిన విద్యల కళ్యాణ నచ్చువై నడి భారతీతని ఓయి గణాధిప నొక్కదన్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం నమస్తే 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 నమః. కృష్ణ వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. బ్రహ్మశిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మర నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్భుజం లంబోదరం పంచమం షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నామం ఫాలచరణం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశేతాని నామాని త్రిసంధ్యాయ పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యాది లభేత్ విద్యాధనాది లభేత్ ధనం పుత్రాది లభేత్ పుత్రాత్ మోక్షాది లభేత్ గతిం జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాస ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సంశయః బ్రహ్మణానం చ లిఖిత్వా సమర్పేతస్య విద్య భవేత్ సర్వత్ గణేశస్య ప్రసాదతః.
ఏ పూజ చేసినా కూడా వినాయకుడిని స్మరించుకొని ఫస్ట్ స్టార్ట్ చేయాలి కాబట్టి వినాయకుడిదంతా చదువుకొని నాకు వచ్చిన స్తోత్రాలు మంత్రాలు అవన్నీ కూడా చదివేసుకొని ఇప్పుడైతే సంకల్పం చేసుకుంటున్నాను. అక్కడ చూపించాను కదా, లెఫ్ట్ హ్యాండ్ ఫస్ట్ మనం పెట్టుకొని లెఫ్ట్ హ్యాండ్ మీద రైట్ హ్యాండ్ని ప్లేస్ చేసి అప్పుడు మనం సంకల్పించుకోవాలి.
అమ్మో అమ్మో గంట పడిపోద్ది ఏంటనుకున్నావు? శ్రీమాత శ్రీ మహారాజీ శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశార్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నజ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురవిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దరికస్థల శోభిత ముఖచంద్ర కలం ఖాబా మృగనాభి విశేషక.
అలా చంద్రుడి ముందు చక్కగా లలితా పారాయణం అయితే మంచిగా చేసుకున్నాను. ఆ రోజు 3 సార్లు చేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఒకసారి చేశాను, మధ్యాహ్నం రాహుకాల టైంలో చేస్తే చాలా మంచిది కాబట్టి ఆ రోజు రాహుకాలం బుధవారం పడింది కదా, సో 12 నుంచి 1:30 వరకు, సో ఆ టైంలో చేసుకున్నాను. అండ్ ఆబ్వియస్లీ ఈవినింగ్ ఎలాగో చంద్రుడి ముందు చేస్తాం కాబట్టి అలా 3 సార్లు పారాయణం అయితే చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. అండ్ నైవేద్యంగా వచ్చేసి మీరు కావాలంటే పరమన్నం కానీ లేదంటే అలా కూడా చేసుకొని తీసుకోవచ్చు. బట్ నేను ఇంకా ఓన్లీ ఫ్రూట్స్ ఇంకా పాలతోని ఉండిపోయాను అనమాట. చక్కగా నా పూజ అంతా అయిపోయింది. లాస్ట్కి అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నాను స్వామికి.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సుగంధాలు, సురాధి.
హారతి తీసుకో, హారతి తీసుకో.
ఫైనలీ ఇలా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరు కూడా హారతి తీసుకోండి. ఆ చంద్రుడు, ఆ చంద్రశేఖరుడు మీ అందరికీ కూడాను ఆయుర ఆరోగ్యాలు అన్నిటినీ మంచిగా ప్రసాదించాలని, అందరికీ మనశ్శాంతి కలగాలని. ఎంత డబ్బున్నా ఎందుకండి చెప్పండి, ముందు మనకు మనశ్శాంతిగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ అందరికీ అది కలగాలని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.